Dear friends, మనకు మార్చ్ ఎండింగ్ వచ్చేసింది. ఇక జస్ట్ 16 డేస్ మాత్రమే మిగిలి ఉన్నాయి. మరి మార్చ్ మంత్ అంటే మ్యాక్సిమం బిజినెస్ వచ్చే మంత్. ప్రతి ఒక్కరికి ఫైనాన్షియల్గా కనెక్ట్ అయిన ప్రతి ఒక్కరికి మార్చ్ అనేది చాలా ఇంపార్టెంట్. అన్ని మంత్స్లో జనవరి నుంచి మనం డిసెంబర్ వరకు చూసినట్లయితే మార్చ్లో అత్యంత ఎక్కువ వ్యాపారం వస్తుంది. మరి ఈ ఫైనాన్షియల్ ఇయర్ లెక్కలు ఉంటాయి కాబట్టి ఫైనాన్షియల్ ఇయర్ టార్గెట్స్ ఉంటాయి. ఫైనాన్షియల్ ఇయర్లో అన్ని రకాల టార్గెట్స్ అందరికీ ఉంటాయి. బ్రాంచ్ నుంచి డివిజన్, డెవలప్మెంట్ ఆఫీసర్, ఏజెంట్స్ అందరికీ, సెంటర్ వరకు అందరికీ టార్గెట్స్ ఉంటాయి. ఈ ఫైనాన్షియల్ ఇయర్ క్లోజ్ అవుతుంది కాబట్టి. మరి ఇలాంటి అప్పుడు మనకు కొన్ని టార్గెట్స్ మన అడ్వైజర్స్గా, మన LIC ఏజెంట్స్గా మన టార్గెట్స్ మనం చూసుకున్నట్లయితే మన టార్గెట్స్ క్లబ్ మెంబర్షిప్స్ దగ్గర నుంచి DCM, BM, DM, ZM, CM, Galaxy, corporate, ఇప్పుడు ఇలైట్ క్లబ్ మెంబర్ అని కూడా వచ్చింది. మరి ఇలాంటి టార్గెట్స్తో పాటు మనకు ఇంకో ఇంపార్టెంట్ టార్గెట్ ఉంది. అది నెంబర్ ఆఫ్ లైఫ్స్ మీద డిపెండ్ అయ్యేది centurion, half centurion, centurion, double centurion. మరి సక్సెస్ఫుల్ ఏజెంట్గా మనం పేరు పొందాలంటే, సక్సెస్ఫుల్ ఏజెంట్గా మనకు బ్రాంచ్లో పేరు ఉండాలంటే మనకు కావాల్సింది ఏంటంటే మినిమం 100 పాలసీస్ చేయటం compulsory. 100 policies, 1 crore premium, MDRT చేయటం. ఈ మూడు లక్ష్యాలు చాలా ఇంపార్టెంట్. మనకు అన్ని రకాలుగా రికగ్నిషన్స్ ఇస్తాయి ఇవి. మరి ఇందులో ముఖ్యమైనది ఏంటంటే సెంచూరియన్. ఇప్పుడు మీరు 31 మార్చ్ నాటికి 100 పాలసీలు చేస్తే సెంచూరియన్ ఏజెంట్ అని మీకు ముద్రపడుతుంది. మీకు వచ్చే ఫైనాన్షియల్ ఇయర్ 1 ఏప్రిల్ 2025 నుండి 31 మార్చ్ 2026 వరకు మీకు సెంచూరియన్ ఏజెంట్గా మీ ఆఫీస్లో, మీ డివిజన్లో మీకు గుర్తింపు ఉంటుంది. హయ్యర్ అఫీషియల్స్ ఎవరు వచ్చినా కానీ ఈయన సెంచూరియన్ ఏజెంట్ అని మన వాళ్ళు పరిచయం చేస్తారు. మరి చాలామంది ఏజెంట్స్ ఏమనుకుంటారంటే, ఆల్రెడీ మనం పాలసీలు చేసాం కదా, 70, 80, 90 ఆల్రెడీ చేసాం కదా, సెంచూరియన్ ఏజెంట్ అనిపించుకోకపోతే ఏమైద్ది, అని కొంతమంది ఆలోచన ఉంటుంది. ఇది చాలా తప్పు ఫ్రెండ్స్. మనకు సేల్స్లో ఎప్పుడూ ఉత్సాహంగా పనిచేయడం అనేది చాలా అవసరం. ఇది ఎదుటివారు మనకు గౌరవం ఇవ్వటం, ఎదుటివారు మనకు ఉత్సాహపరచడం అనేది చాలా అవసరం. మిమ్మల్ని ప్రతి ఒక్కరూ సెంచూరియన్ ఏజెంట్గా గుర్తించి మీకు మీ ముందు చెప్తున్నప్పుడు మీకు వచ్చే ఆనందం, మీకు వచ్చే ఉత్సాహం అది వేరుగా ఉంటుంది. వచ్చే సంవత్సరం మొత్తం మీకు అది ఎక్కువ బిజినెస్ చేయడానికి దోహదపడుతుంది. కాబట్టి మీరు ఎప్పుడు కూడా హాఫ్ సెంచరీ అయిన తర్వాత, ఒక క్రికెటర్ బ్యాట్స్మెన్ హాఫ్ సెంచరీ అయిన తర్వాత నెక్స్ట్ దృష్టి పెట్టేది సెంచరీ మీద. అతను 60 రన్స్ మీద, 70 రన్స్ మీద దృష్టి పెట్టాడు. మనకు కావాల్సింది 100 పాలసీస్ చేయటం. 60 దాటిన తర్వాత ఎలాంటి పరిస్థితుల్లో కూడా 100 చేసే ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. మరి 100 పాలసీలు చేయాలంటే మనకు టైం కూడా ఉంది. ఇప్పుడు 18 డేస్ టైం ఉంది ఫ్రెండ్స్, పొటెన్షియల్ మంత్స్. ఇప్పుడు మీ టార్గెట్ ఏదైతే ఉందో, మీరు చేసే బిజినెస్ ఏదైతే ఉందో, మీ ఆఫీస్ చేసే బిజినెస్, మీ డివిజన్ చేసే బిజినెస్, ఈ 31 మార్చ్ తోటి మీరు సెంచూరియన్ ఏజెంట్గా ఎదగటం, సెంచూరియన్ ఏజెంట్ అనిపించుకోవటం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మనకు నెంబర్ ఆఫ్ లైఫ్స్ యొక్క ఇంపార్టెన్స్ చూసినట్లయితే నెంబర్ ఆఫ్ లైఫ్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఒక ఎండిఆర్టీ ఏజెంట్ 20 పాలసీలు చేసి ఎండిఆర్టీ చేశాడు. ఇంకో ఎండిఆర్టీ ఏజెంట్ 100 పాలసీలు చేసి ఎండిఆర్టీ చేశాడు. ఒక 10 ఇయర్స్ 10 ఎండిఆర్టీస్ ఇతను చేశాడు, అతను చేశాడు. ఇతని చేసే 20 పాలసీలు తోటి ఎండిఆర్టీ 10 ఎండిఆర్టీ చేశాడు అనుకోండి, ఎన్ని పాలసీలు అవుతాయి? 200 పాలసీలు అవుతాయి. అదే 100 పాలసీలతోటి ఎండిఆర్టీ చేసే ఏజెంట్ 10 ఇయర్స్ ఎండిఆర్టీ చేశాడు అనుకోండి, 1000 పాలసీలు అవుతాయి. 1000 పాలసీల బేస్ ఉన్న అతను ఆ 1000 పాలసీలకు సర్వీసింగ్ ఇస్తూ ఉంటే అతనికి 11th year నుంచి ఆటోమేటిక్గా 100 పాలసీలు, 50 నుంచి 100 పాలసీలు ఆటోమేటిక్గా వస్తాయి. వాళ్ళ రిలేషన్స్ తోటి, వాళ్ళ రిఫరెన్సెస్ తోటి ఆటోమేటిక్గా మనం మంచి రిలేషన్ మెయింటైన్ చేస్తే డెఫినెట్గా వస్తాయి. అదే 200 పాలసీస్ చేసిన ఏజెంట్కు ఆ అవకాశం తక్కువ ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్, నెంబర్ ఆఫ్ లైఫ్స్ అనేది చాలా ఇంపార్టెంట్, చాలా చాలా ఇంపార్టెంట్. ఇంకోటి ఏంటంటే మనం కస్టమర్ బేస్ని బాగా పెంచుకోవాలి ఫ్రెండ్స్. కస్టమర్ బేస్ ఎంత పెద్దగా అయితే, నెట్వర్క్ ఎంత పెద్దగా అయితే అంత యూస్ఫుల్ ఉంటుంది మీకు. ఎలా అంటే మీకు ఒక మంచి ఎగ్జాంపుల్, రీసెంట్గా జరిగిన ఒక మంచి ఎగ్జాంపుల్ మీకు ఇస్తాను. ముఖేష్ అంబానీ కొడుకు అనంత్ అంబానీ మ్యారేజ్ జరిగింది కదా మొన్న.
రిలయన్స్ అధినేత, జియో అధినేత మన ముఖేష్ అంబానీ కొడుకు అనంత్ అంబానీ మ్యారేజ్ మొన్న జరిగింది. జరిగితే ఎంత ఎక్స్పెండిచర్ చేశాడు అతను? దాదాపుగా 5,000 కోట్ల పైన ఎక్స్పెండిచర్ చేసి ఆ మ్యారేజ్ చేశాడు. 5,000 6,000 కోట్ల వరకు డబ్బులు ఖర్చు పెట్టి అతను పెద్ద పెద్ద స్టార్స్ను, పెద్ద పెద్ద వాళ్ళను మొత్తం ఆల్ ఓవర్ the world వాళ్ళని ఇన్వైట్ చేసి వాళ్ళకు అందరికీ సదుపాయాలు కలిగించి, కొంతమందికి స్టార్స్ ఉంటారు కదా, వాళ్లకు వందల కోట్ల డబ్బులు ఇచ్చి వాళ్ళని పిలిపించి ప్రోగ్రామ్స్ పెట్టించాడు. మనకు ఎలాన్ మస్క్ దగ్గర నుంచి మన బిల్ గేట్స్ దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు చాలామంది ఆ మ్యారేజ్కి అటెండ్ అయ్యారు. మరి అంత ఖర్చు పెట్టిన అతను ఏం చేశాడు? తర్వాత మ్యారేజ్ దాదాపుగా 2 మంత్స్ జరిగింది. రోజు వేడుకలే, రోజు ప్రోగ్రామ్సే. ఇక్కడ కూడా పెద్ద పెద్ద స్టార్స్ని అందరినీ పిలిపించి వాళ్ళతో కూడా ప్రోగ్రామ్స్ పెట్టించాడు. మరి ఈ 5,000 6,000 కోట్ల డబ్బుల్ని మళ్ళీ అతను జస్ట్ మ్యారేజ్ అయిన కొన్ని రోజులకే రీఛార్జ్, జియో రీఛార్జ్లో కొంత మొత్తం పెంచాడు. రీఛార్జ్లో కొంత మొత్తం పెంచగానే అతను ఖర్చు చేసిన డబ్బులు దాదాపు 5,000 కోట్ల డబ్బులు జస్ట్ 4-5 మంత్స్లో రికవర్ అయిపోయినాయి. ఎందుకు ఇది సాధ్యమైంది? ఎందుకు సాధ్యమైందంటే అతనికి 40 కోట్ల సబ్స్క్రైబర్స్ ఉన్నారు, 40 కోట్ల కస్టమర్స్ జియోకు ఉన్నారు. కాబట్టి ఆ 40 కోట్ల కస్టమర్స్కు రీఛార్జ్ వాల్యూ కొద్దిగా పెంచడం వల్ల ఆ ఖర్చు పెట్టిన అమౌంట్ మొత్తం రికవర్ అయిపోయింది. అంటే నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే అతను మంచి చేశాడా చెడు చేశాడా దాని గురించి కాదు. నేను మీకు చెప్పదలుచుకున్నది ఏంటంటే ఎక్కువ మంది కస్టమర్స్ మీకు ఉన్నట్లయితే మీకు ఆటోమేటిక్గా మీరు ఏదైనా చేయవచ్చు. మీరు కింగ్ అనబడతారు. మీరు హయ్యెస్ట్ బిజినెస్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది మీకు. అదే అతనికి 40 కోట్ల కస్టమర్స్ కాకుండా అతనికి ఒక 5 లక్షల కస్టమర్స్, 10 లక్షల కస్టమర్స్ ఉన్నారనుకోండి, అతను అంత మొత్తంలో ఖర్చు పెట్టగలుగుతాడా? అది రికవర్ చేయగలుగుతాడా? సాధ్యం కాదు.
కాబట్టి ఫ్రెండ్స్, కస్టమర్ బేస్ మహత్యం అలాంటిది. ఫస్ట్ అతను ఏం చేశాడు? ఫ్రీగా నెట్వర్క్ ఇచ్చి అందరినీ, కస్టమర్స్ అందరినీ అట్రాక్ట్ చేసేసాడు. మరి అతని కస్టమర్ బేస్ ఇప్పుడు చూసినట్లయితే దాదాపు 45 కోట్లు, 45 కోట్ల కస్టమర్స్ని కొంత అమౌంట్ పెంచేసి ఆ అమౌంట్ తోటి మొత్తం రికవర్ చేసేసారు. కాబట్టి ఫ్రెండ్స్, మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మీ కస్టమర్ బేస్ని పెంచుకోండి. కస్టమర్ బేస్ని మీరు పెంచుకుంటే మీకు తిరుగు ఉండదు. మీరు మీ ఏరియాలో ఒక బ్రాండ్గా ఎదగండి. బ్రాండ్గా ఎదిగి మంచి వ్యాపారం చేయండి. మీ పాలసీలు ఈ సంవత్సరం ఆల్రెడీ 50 దాటి ఉన్నట్లయితే 100 పాలసీలు మీరు రీచ్ కావాల్సిందే. 31 మార్చ్ 12 వరకు మీరు 100 పాలసీస్ చేయాల్సిందే. వచ్చే సంవత్సరం మొత్తం మిమ్మల్ని సెంచూరియన్ ఏజెంట్గా ప్రతి ఒక్కరు గుర్తిస్తూ ఉంటే మీకు ఆటోమేటిక్గా 150 పాలసీలు చేయాలని అనిపిస్తుంది. ఇంకా డబల్ సెంచరీ చేయాలనిపిస్తుంది. ఇంకా మంచి మంచి టార్గెట్స్ తీసుకొని చేద్దాం, నాకు ఇంత రికగ్నిషన్ వస్తుంది కదా ఆఫీస్లో, బయట బ్రాంచ్లో, అందరిలో ఇంత రికగ్నిషన్ వస్తుంది కదా అనే ఉత్సాహం వస్తుంది. కాబట్టి ఫ్రెండ్స్, మీరు తప్పకుండా 100 పాలసీస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోను ఇంతటితో ఆపుతున్నా. మరి ఈ మార్చ్ మహత్యం గురించి ఇంకో వీడియోలో మీ ముందుంటాను. Thank you friends, all the best, God bless you.